బాసటగా నిలవాలనే సంకల్పంతో మంచి ఆలోచన దృక్పథంతో ప్రతి నెల ఒకరికి ఐదు వందల రూపాయల చొప్పున ఇరవై ఆరు మందికి సఫా బైతుల్ మాల్ సభ్యులు పెన్షన్ అందజేస్తూ తమ సామాజిక బాధ్యతను చాటుతున్నారు. ఇతరులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ కార్యక్రమం దాదాపుగా మూడు సంవత్సరాలుగా కొనసాగుతుంది. అందులో భాగంగానే మసూద్ చౌక్లోని వారి కార్యాలయంలో ఇవాళ సైతం ఈ పెన్షన్ డబ్బులను ఆ సంస్థ అధ్యక్షులు మౌలానా సయ్యద్ ముబాషిర్ అహ్మద్ నేతృత్వంలో అందజేశారు.
अख्तरी बेगम सात नंबर। आठ नंबर। रामचंद्र। विजयाबाई। अख्तरी बेगम सात नंबर। आठ नंबर। रामचंद्र। विजयाबाई।
వైద్య.